హక్కు కలిగి ఉన్నాడో తెలిసి ఉన్నదా?
తెలుపవమ్మా.
అరవై ఆరు గ్రామములకి హక్కుదారుడయ్యా అమ్మ నా ప్రాణనాథుడు రామ. గోవింద ముప్పై మూడు మండలాలకు మునుసోపురెడ్డి అమ్మ నానాథుడయ్యా రామ. గోవింద పొద్దు పుట్టిన తెల్లవారి మహరణే దర్శనము మా పాలుగొండలో నా మేము. అమ్మ గోవింద నారాయణమంటూ హరణే దర్శనము మా పాలుగొండలో నా. బాబు మంత్రిశేఖర, అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు, ముప్పై మూడు మండలాలకు మున్సూబరెడ్డి.
అదేమిటమ్మా? సరే, మునిచూపురెడ్డి లేవగానే
తెల్లవారు లేవగాని హరిని తెలిసేటువంటి హరికాపులం బాబు మేము.
అలాగేనమ్మా,
మా సంతానము సౌభాగ్యము తెలిసి ఉన్నదా బాబు?
తెలుపవమ్మా.
కులముద్ధరించను ఆరు మంది కొడుకుల్లో కలిగారే, నాకు కొడుకుల్లో కలిగారే రామా. గోవింద ఆరు మంది కోడాళ్ళు సంపద నాకే కలిగానే మా పాలుగొండలో నా మాకు. బాబు కులము చెప్పడానికి నా గర్భవాసమున ఆరు మంది కుమారులు జన్మించారు.
సరే సరే,
ఆరు మంది కూడా పెళ్లి చేస్తాము.
అవునమ్మా.
అయినా ఒకే ఒక్క కొద ఉన్నది బాబు నాకు.
ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడన్లు ఇన్ని కలిగినా కొదవేముంటుంది తల్లి?
అలాగే తెలియదు నాయన, ఆలకించి విను బాబు.
తెలుపవమ్మా.
జై శ్రీమద్రమారమణ గోవింద. ఏమి ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా మా పాలుగొండలోనా.
ఏమి ఉన్నా కానీ ఏమి ఫలము పాల్గొంటాలోనా పాల్గొంటాలోనా
గోవింద కులమద్దారించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారే.
కొడుకులు కలిగారు, కొడుకులు కలిగారు.
గోవింద గోత్రమేమో పాడడానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
స్తోత్రమెత్తియో పాడటానికి ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద అమ్మ నన్ను పిలవడానికి ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
అమ్మాయని పిలవటానికి ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద పశువు కుంకము ఇవ్వడానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
ఇవ్వడానికి ఆడబాల లేదు, ఆడబాల లేదు.
గోవింద ఆడబాల సంతానము పైన ఆశ కలిగే బాబు, నాకు ఆశ కలిగే బాబు.
ఆడబాల సంతానము పైన ఆశ కలిగే బాబు, ఆశ కలిగే బాబు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ శ్రీరామ రామ.
రామ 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 ఓ రామ రామ.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. బాబు మంత్రిశేఖర, కులము చెప్పడానికి నా గర్భవాసమున ఆరు మంది కుమారులు జన్మించారు.
అదేమిటమ్మా? సరే సరే.
కులగోత్రమెత్తి చెప్పుకునేదానికి ఆడబాల సంతానము లేక ఎప్పుడు నా మనసు చాలా చింతపోతూ ఉన్నది బాబు.
లేక ఆడవాళ్ళ సంతానము కలగాలని ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి
నా గర్భవాసమున కూడా ఆడబాలక జన్మించాలని ఎన్నో పూజలు చేశాను బాబు నేను.
అని అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలాగే తెలిపెదను, ఆలకించి వినుము నాయనా.
సరే.
జై శ్రీమద్రమారమణ గోవింద. గుంతలా చూసి బాబులు రామ తవ్విన చీనాది అమ్మ శీలమ కొండమ్మ రామ. మిట్టల చూసి చెరువులు రామ కట్టిన చీనాది అమ్మ హరిభక్తురాలు రామ. గోవింద పాలులేని పసి బిడ్డల కమ్మ పాలాదానములో అమ్మ హరిభక్తురాలు రామ.
ఉగ్గులేని పసి బిడ్డల కమ్మ ఉగ్గు దానములే అమ్మ శీలమ్మ కొండమ్మ రామ. గోవింద అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద పానుగులకైనా పాలు వస్తుంది రామ. అమ్మ చీమలకైనా చక్కెర పోసి శీలమ్మ కొండమ్మ. గోవింద ఎన్ని నోములను చిన్నగానే ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు. గోవింద ఎన్ని పూజలు చేసినా గానీ ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అమ్మ శ్రీరామ రామ. బాబు మంత్రిశేఖర, నా గర్భవాసములో కూడా ఆడబాలిక జన్మించాలని గుంతలు చూసి బావులు తవ్వించాము, మిట్టలు చూసి చెరువులు కట్టించాము, పాములకు పాలు పోసి చీమలకు చక్కెర వేసి అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాను.
ఏమిటమ్మా? అవును సరే, అవును, ఆహా, అవును,
ఇట్లాంటి పాలు లేని పసిబిడ్డలకందరికీ పాలు ధర్మం చేసినాను.
ఈ ఈ చిన్న చిన్న బిడ్డలకు.
ఆ ఎన్ని నోములు నోమినా ఎన్ని పూజలు చేసినా ఏ దేవుడు దయకనికరించలేదు బాబు.
సరే సరే, నోమినా? అరే ఇన్ని నోములు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
కలగలేదు నాయనా.
అయ్యో,
ఏమన్నా ఉపాయం ఉంటే చెప్పు బాబు.
ఇప్పుడు దాన ధర్మాలు పూజలు అట్లాంటివి చేస్తే బిడ్డలు పుట్టరమ్మా. ఆహా, ఇప్పుడు కాలం మారిపోయింది, కంప్యూటర్ యుగము కదా. పొద్దు గుంకేలకు మగవాళ్ళకి ఐవాడ్స్ ఒక క్వార్టరు, ఒక గలాసు, రెండు వాటర్ ప్యాకెట్లు, నూరు గ్రాముల చికెన్ పకోడా పక్క చేనులే కళ్ళ చేరిస్తే వెనకనే బిడ్డలు పుట్టేస్తారు. అట్లా వచ్చేస్తుంది పుణ్యము.
అట్లాంటి బిడ్డలు నాకు అవసరం లేదు బాబు.
అర్జెంటా?
ఏమన్నా అర్జెంటుగా యాటికి
అయితే ఆటికి పోదాం పదా, పశువుల హాస్పిటల్ కాటికే.
ఏ పసుపు హాస్పిటల్ కాడికి ఆయన మేళ భాయ్.
ఈడెవరు తెల్ల జిల్లుడికాయ మగమాడు. మొన్న మా యావని పిలిచి చెప్పలా ఇంతలో దూడ
ఓ అంతలా తోడి నీకు ఆయన జెర్సీ అటే వాళ్ళే.
ఇంత పొడవు సూదేస్తారమ్మా,
అంతప్పుడు సూర్య చమ్మ పైకి పోతుంది పయ్యా.
కుదరదా?
కుదరవా?
ఆహా, ఉపాయమా?
ఏమన్నా ఉపాయం ఉంటే చెప్పు బాబు.
అలాగైనా మా ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
శ్రీ కదిరి కోగిలి పట్టణం వెళుతున్న లక్ష్మీ నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేస్తారు, సంతానము కలగలేదంటున్నావు.
కలగలేదు నాయనా.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మరచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
మంచి ఉపాయం చెప్పి ఉన్నావు బాబు.
సరే
ఈ మాట మా ప్రణేశ తెలిపి సతిపతుల సమేతంగా మేము వెళ్ళే రాజ్యం వెళ్ళేదమా బాబు.
తెలిపి అంటే ఎక్కడన్నా పావాలంటే ఇంట్లో చెప్పేసి పల్లా.
మా కాపు వారి వంశమున పతి ఆజ్ఞలేనిది మేము పరస్థలం కూడా పోం బాబు.
ఓహో, మంచి పద్ధతి.
మీరు
మా ఇంట్లో అట్లా కాదు మా ఊరంతా చుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెళ్ళాం.
నువ్వేమన్నావా బాబు?
ఏమన్నా మాట్లాడితే కొట్లాడుకోవాలి రంపులు. అందుకే మాట్లాడేదిలే, తిరిగిలాడుకొని జాయిన్ లేని.
అయ్యో,
ఇంక రేపు నెల నుంచి ఇంకా ఛార్జీలు ఫ్రీనంటే ఎక్కడెక్కడ పోతుందో ఏమో పో. ఓ పని చేస్తా, డ్రామాకి వచ్చినప్పుడు ఆధార్ కార్డు జోబీలు వేసుకొని వచ్చేస్తా.
ఆ పని చేసానైనా
ఏమో ఏమన్నా జిరాక్స్ చేసుకుంటే
ఏమని నమ్మేదానికిలే.
ఎట్లా ఎట్లా అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేర్లేమ్మా.
అవును నాయనా.
మావు కొంచెం సన్న ఇవి పీతరు పలికి మాండ్లన్లా అట్లాంటివి చూసాక దప్పమగానే ఉంటాయి, పలక్కన పగిలిపోయి ఉన్ని ఎవరెవరు పద్ధతులు వాళ్ళ.
అవును బాబు, అలాగనే పదమ్మా నాయనా.
ఆడయిల్లు.
బీడి తాగుతా లే, ఏడ బీడి తాగుతా లే, నువ్వా ఏడ బీడి తాగుతా? అబ్బా గిబ్బా అంటావా మళ్ళా? పెట్టుకో బీడి జవిలా. ఉన్నని చేపలే ఉండేది నేను. అవి చూడు బీడి నోట్లో పెట్టుకున్నాడు ఆడు కూర్చొని.
పోతే పని గమనం ఉండరా
ఏంది పోతే పనిదే, వయసుకి తగిన పనులు చేయాల.
పెద్ద. నువ్వు అట్లా చేయకూడదు, లేచిపోకరా.
అలాగనే పోదామమ్మా.
పదమ్మ నాయనా. పదరమ్మ పదారే పోదాము వేగా, పదరమ్మ పదారే.
భయపడిపోయి కదా.
అమ్మ పదరమ్మ పదారే ఓ పద్మాలో జనులారా, ప్రతి ఒక్క మారెడ్డి సవితంబో పోదామా. పోదాము వేగా, పోదాము వేగా, పదరమ్మ పదారే.
పోదము వేగ పదరమ్మ పదరే.
బాబు ఇంకా కొంచెం ముందుగా వెళ్దామా నాయనా.
అలాగేనమ్మా.
అమ్మా పదరమ్మ పదరేవో పద్మాలో జనులారా, అమ్మ పదరమ్మ పదరేవో, అమ్మ పదరమ్మ పదరేవో, పదరమ్మ పదరేవో పద్మాలో జనులారా.
వచ్చేసినమ్మా.
పిలిపించు నాయనా.
అలాగనే పిలిపిస్తానమ్మా.